మీరేమో తెలిసి తెలియకు అంటున్నారు, అసలు దాన్నేమో సుబ్బు గారు ఒప్పుకోవట్లేదు.
అట్ the same time
అంటే తెలిసే, అంటే మనకి కాన్షియస్గా ఉండే తెలిసే ఇది చేస్తే మనకు డబ్బులు వస్తాయి. ఎందుకంటే మనం మీడియా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ డబ్బులు సంపాదించడానికి షోలు చేయటమో లేదంటే ఇలాంటి చేయటం చేస్తుంటాం, అది దాన్ని తప్పట్లేదు. కానీ ఇది మాత్రం తెలిసి చేయటం కిందకే వస్తుంది కదా.
ఖచ్చితంగా వీళ్ళైనా లేకపోతే ఆడేవాళ్ళైనా సరే ఇది ఈజీ మనీ అని వాళ్ళకి కూడా తెలుసు కదా.
అవును.
ఆడేవాళ్ళు కూడా వాళ్ళేమి దేశ సేవ చేస్తున్నారు లేకపోతే నేనేదో కష్టపడి సంపాదిస్తున్నా కదా, ఈజీగా వస్తుంది మనీ అని వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారు, వీళ్ళు కూడా మనకి ఈజీగా మనీ వస్తుందని వీళ్ళు కూడా అదే దురాశతోటి చేస్తున్నారు. సో తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకటి గెలవాలంటే ఒక 10 మంది ఓడాలి, ఒకటి చావు మీద మన సమాధి దాని మీద ఇల్లు, సమాధి మీద ఇల్లు కట్టుకున్నట్టుగా మనం చూడొచ్చు దీన్ని. వీళ్ళైనా వీళ్ళైనా ఇద్దరు చేసే తప్పే, ఈ ఆడేవాళ్ళు తప్పే, అలాగే ప్రమోట్ చేసేవాళ్ళు తప్పే. కానీ సార్కి నేను చెప్పి సబ్మిట్ చేసుకునేది ఏంటంటే, నేను గ్రౌండ్ లెవెల్లో చూస్తున్నాను కాబట్టి దీంట్లో మీరు రెండు రకాల మనుషులు ఉంటారు.
ఓకే.
ఒకళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఎప్పుడు ఇవే చేసుకుని బతికేవాళ్ళు, ఏది వాళ్ళ వృత్తే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం, వాళ్ళు అవే చేసుకుని డబ్బులు సంపాదించుకుంటుంటారు.
రైట్, అదొక్కటే.
బట్ నాకు తెలిసిన కొంతమంది బిగ్ బాస్ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే they promote lot of brands. వాళ్ళకు ఒక కోఆర్డినేటర్ ఉంటాడు, ఆయన ఏం చేస్తాడు, సార్ ఇగో మిక్సీ వచ్చింది, కుక్కర్ వచ్చింది, ఇది ప్రమోట్ చేయండి, ఇది చేసుకుంటూ వస్తున్న క్రమంలో ఒకటో రెండో ఇలాంటివి వచ్చినప్పుడు సో వాళ్ళు ప్రమోట్ చేస్తుంటారు.
ఓకే.
అప్పుడు వాళ్ళు అడిగినా కూడా సార్ ధోని చేస్తున్నాడు సార్, అమితాబ్ బచ్చన్ చేస్తున్నాడు సార్, వీళ్ళు చేస్తున్నారు సార్, ఇది లీగలే సార్, మనం చేయొచ్చు సార్ అన్నట్టుగా వాళ్ళు ఏదో చేస్తారు. వీళ్ళకి ఏంటంటే లాయర్ గారు లాగా అన్ని లీగల్ పాయింట్స్ అన్ని చదువుకునే అంత ఇవి ఉండవు, వాళ్ళకి అంత నాలెడ్జ్ కూడా ఉండదు కాబట్టి సర్లే చెప్పారు కదా అని ఒక నమ్మకంతో స్టార్ట్ చేసేస్తారు. బట్ ఎప్పుడైతే ఒకసారి ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందో వెంటనే ఆపేయాలి. అప్పుడప్పుడు కొన్ని వార్నింగ్లు వచ్చినప్పుడు ఆపకుండా కొంతమంది ఉంటారు, మీరు వాళ్ళు అదే పని చేస్తుంటారు, బెయిల్స్ తెచ్చుకుంటుంటారు, మళ్ళీ స్టిల్ కంటిన్యూ అవుతుంటారు, ఇదే చేస్తుంటారు.
ఓకే.
సో అంటే ఒకసారి చెప్పినా కూడా చేశారు అంటే మనం వాళ్ళని తప్పు పట్టాలి.
ఓకే.
బట్ I make sure అంటే
మరి వీళ్ళలో ఎంతమంది ఉన్నారు అలాగే చూడాలి అంటే ఒకటే కాకుండా ఇంకా రెండోది మూడోది కూడా చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి.
కాదు సార్, ఈ సందర్భంగా ఒక చిన్న వాగ్దానం అనుకోండి, లేకపోతే మా బిగ్ బాస్ గ్రూప్ ఫ్యామిలీ అంతా అంటే ఆల్ సీజన్కి సంబంధించిన ఒక గ్రూప్లో మేమందరం డిస్కస్ చేసుకుని అనానిమస్గా ఇంకా ఇటువంటిది లీగల్ కాదు ఇల్లీగల్ కాదు ఏదైనా సరే ప్రమోట్ చేయొద్దు అని ఒక డిసిషన్కి వచ్చారు.
ఓకే.
సో అందరూ కూడా మరి
అంటే మీరు డెసిషన్కి రావడం మంచిదే. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి మనకి ఎప్పుడైనా దేని నుంచైనా గుణపాఠం నేర్చుకోవడం అనేది జీవితంలో అది ఒక భాగం కావాలి.
అవును
కానీ ఇప్పుడు అది కాదు కదా, ఇప్పుడు కేసు అనేది నమోదైపోయింది, మీ వల్ల కొందరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనేది ప్రధాన అభియోగం. అలాగే కొందరు ప్రాణాలు తీసుకున్నంత వరకు వచ్చిన అంశంతో ఇది బికేమ్ ఎ బిగ్ ఇష్యూ. ఇప్పుడు ఏ విధంగా నిలబడబోతుంది సుబ్బు గారు ఇది?
అయితే మొట్టమొదటిగా నేను కొన్ని విషయాలు చెప్పిన తర్వాత దీనికి ఒక కంక్లూజన్ అనేది చెప్తానండి. ఇందాక మన శేఖర్ బాషా గారు అన్నట్టు ఇద్దరిది తప్పు అని అంటే మళ్ళీ దాంట్లో కూడా కొంత
అంటే వీళ్ళు ఈజీ మనీ కోసం చేస్తున్నారు, మరి వాళ్ళు కూడా ఈజీగా మనీ వస్తుందని చేస్తున్నప్పుడు ఇద్దరు ఒకటి కాకుండా ఎలా ఉంటారనేది శేఖర్ బాషా గారు.
చూడండి, అదే అదే అయితే నేనేం చెప్తున్నానంటేనండి, ఇప్పుడున్నటువంటి బెట్టింగ్ యాప్స్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ కూడా చిన్న సన్నకారు రైతులు, చిరు వ్యాపారులు, నిరుద్యోగులు, విద్యార్థులు.
అభిప్రాయం.
మీరు మొట్టమొదటిగా చూసుకుంటే వీళ్ళే ప్రధానంగా ఉంటారు. వీళ్ళకి ఏంటంటే డబ్బు ముఖ్యం. సో వీళ్ళు డబ్బు ఎలా వస్తుంది అన్న దాని గురించి ఆలోచన, సరే అది ఈజీ మనీయా ఇంకోటా ఇంకోటా పక్కకు పెడితే ఏదో వాళ్ళ అవసరాల నిమిత్తం ఏదైనా కొంత డబ్బులు సంపాదించుకోవాలి. సో కష్టపడడానికి వాళ్ళకి కష్టపడే సోర్సెస్ ఉన్నా వాళ్ళకి దారి అంటే ఒక ఉపాధి కల్పన లేదు కాబట్టి సో వాళ్ళు ఇలాంటి దాంట్లోకి రావచ్చు. సో ఇది ఆశ, కానీ వీళ్ళది అవకాశం. ఇప్పుడు ప్రమోటర్స్ ఎవరిదైతే వీళ్ళది అవకాశం, అరే వచ్చిన డబ్బుని మీరు చూసుకున్నట్లయితే ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అంటుండు, మేము కాకపోతే ఇంకొకరు చేసుకుంటారు, ఆ డబ్బులు వాళ్ళే తీసుకుంటారు.
ఓకే. ఓకే.
అంటే ఈరోజు సరే నువ్వు చేసిన దానికి నువ్వు అనుభవిస్తావు, అది పక్కకు పెడితే నువ్వు కాకుండా వేరే వాళ్ళు చేస్తే ఈరోజు నువ్వు ఈ పెద్ద అంటే ఈ ప్రమాదం నుంచి తప్పించుకుని ఉండేవాడు కదా. నువ్వు ఈరోజు చేస్తున్నా నేను చేయట్లేదు, వేరే వాళ్ళు చేస్తే వాళ్ళకే వస్తాయి అంటే నువ్వు చేయడం వేరు, వాళ్ళు చేయడం వేరు.
ఓకే.
ఇప్పుడు నువ్వు చేయడం అయినా సరే మనుషుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడమే కదా. అంటే దీంట్లో పెట్టుబడులు పెట్టండి, లేదంటే ఈ బెట్టింగ్ యాప్ని మీరు యూజ్ చేయండి, దీంట్లో డబ్బులు పెట్టండి. ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ పెడుతుండు, నేను మొబైల్ కొనుక్కోవడానికి వెళ్ళా, నా దగ్గర 90,000 ఉన్నాయి, మళ్ళీ నాకు డబ్బులు ఇన్స్టెంట్గా కావాలి, చూడండి నేను దీంట్లో ఆడా నాకు 1,00,000 రూపాయలు వచ్చానండి. నిజంగా 1,00,000 రూపాయలు అసలు బెట్టింగ్ అంటేనే జోదం, ఆ జోదం అంటేనే పెట్టుబడి, దాంట్లో తిరిగి వచ్చేది ఏమి ఉండదు, మొత్తం పోవడం తప్ప.
ఓకే. ఓకే.
చూస్తే ఇందులో ఎంటైర్ ఈ సినారియోలో not only loan apps ఇంకా రకరకాలుగా ఉన్నాయి. అమ్మాయిలు కూడా రకరకాల న్యూడ్ కాల్స్ చేసి డబ్బులు వసూలు చేసి వాళ్ళ డబ్బులు ఇట్లా చీటి నంబర్ ఆఫ్ నమోదవుతున్నాయి.
అవును, ఈ చీటింగ్ కేసు నెంబర్ ఆఫ్ నమోదవుతున్నాయి.
ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఒక ఎత్తు. సో ఈ బెట్టింగ్ యాప్స్ అనేది డైరెక్ట్గా ప్రమోట్ చేస్తున్నారు.
ఓకే.
ఇందాక శేఖర్ బాషా